సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ రాశారు, సార్ మా మమ్మీ డాడీ కులాంతర వివాహం చేసుకున్నారు, ఓసీ అండ్ బీసీ, మేము బీసీ సర్టిఫికెట్ అంటే డాడీ ఓసీ మమ్మీ బీసీ, మేము బీసీ సర్టిఫికెట్ తీసుకున్నాం, ఇది కరెక్టేనా సార్ అని చెప్పేసి ఒక కామెంట్ రాయటం జరిగింది. మీకు స్క్రీన్ పైన చూడొచ్చు ఈ కామెంట్ని. ఏదైనా తీసుకోవచ్చండి. పేరెంట్స్ కులాంతర వివాహం చేసుకున్నట్టయితే తండ్రి క్యాస్ట్ అయినా తీసుకోవచ్చు, తల్లి క్యాస్ట్ అయినా తీసుకోవచ్చు. మన సమాజంలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే తండ్రి యొక్క వారసులే పిల్లలు అవుతారని చెప్పేసి. ఓకే, సో ఓకే, అది వారసులు అంటే కొడుకుకు వర్తిస్తుంది, కానీ ఇక్కడ కులం ఏదైనా తీసుకోవచ్చు. చాలామంది ఏంటంటే తక్కువ కులాన్నే చూస్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్స్ వర్తించేలాగా, రిజర్వేషన్స్ ఏవైతున్నాయో వాళ్ళకి వర్తించాలని చెప్పేసి. ఇప్పుడు ఓసీ తీసుకున్నట్టయితే అతనికి రిజర్వేషన్ అనేది ఉద్యోగాలలో కావచ్చు, విద్యలో కావచ్చు, రిజర్వేషన్ అనేది వర్తించదు. అదే బీసీ తీసుకున్నట్టయితే ఎంతో కొంత రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది కాబట్టి తీసుకోవచ్చండి. దీంట్లో మీ సర్టిఫికెట్ పైన ఎవరు ఎలిగేషన్ చేయడానికి లేదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. అంతెందుకు మీరు మీ సేవలో అప్లై చేసేటప్పుడు కూడా, కొత్తగా మీరు క్యాస్ట్ సర్టిఫికెట్ అప్లై చేసేటప్పుడు క్లియర్గా అడుగుతుంది, తల్లి క్యాస్ట్ ఏంటి తండ్రి క్యాస్ట్ ఏంటి అనేది క్లియర్గా అడుగుతుంది. మీరు ఒకవేళ అప్లై చేసేటప్పుడు మీ సేవ సెంటర్లో చూడండి, క్లారిటీగా మీకు అది కనిపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మీ సేవ సెంటర్ వాళ్ళు మీరు ఏదైతే చెప్తారో అది మాత్రమే, అంటే మీ దగ్గర మీ ఫాదర్ది కానీ మదర్ది కానీ ఏదో ఒక సర్టిఫికెట్ తీసుకెళ్తారు కదా, అది మాత్రమే వాళ్ళు అప్లై చేస్తారు. మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదండి. మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్ రాయండి, నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆ గైడ్ లైన్స్, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కూడా మీకు షేర్ చేస్తాను.